ఏంది? మూడు బ్యారేజీలే కదా, మూడు బ్యారేజీలు పనికి రాకుండా పోయా.
సార్ ఇప్పుడు ఇప్పుడు మీరేమో వాళ్ళకు కట్టింది
దానికి తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిందని చెప్తూ
సార్ మీరేమో వాళ్ళు మీరు వాళ్ళు కట్టింది కూలిందని చెప్తున్నారు, వాళ్ళే మీరు మెయింటెనెన్స్ తెలియదని చెప్తున్నారు.
ఏమేంటి అంటే ఏంటి కూలిందే?
మీ మధ్య మీ ఇద్దరి రాజకీయాల మధ్య మీ ఇద్దరి రాజకీయాల మధ్య రైతులు ఇలాగే నష్టపోవాలా సార్?
ఒక ఒక్క నిమిషం, చాలా పొరపాటు, మీ ప్రశ్నే సహేతుకంగా లేదు. కూలింది మా హయాంలో కాదు, వారు పాలనలో ఉన్నప్పుడే అది కుంగిపోయింది. మేము అధికారంలో రాకముందే కూలింది.
మీ హయాంలో కూలింది అనట్లేదు సార్.
ఒక్క ఒక్క నిమిషం, ఆహా మీరు నడపలేకపోయారు అంటుంటే మా హయాంలో వచ్చి నేను అదే చెప్తున్నా అండి, నేను అదే చెప్తున్నాను.
ప్రాజెక్టు మీ కేసీఆర్ అంటున్నారు, కేసీఆర్ ఏమో మిమ్మల్ని అంటున్నారు, మీరేమో ఆయనని అంటున్నారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూడాలి కదా.
మీరు కూల్చి అందులో నీళ్ళు లేకుండా వదిలేసిపోయారు, కూల్చారు, నీళ్ళు లేకుండా చేసిపోయారు. ఆ ఋతుపవనాలు టైంలో పడ్డ నీళ్ళేమో వాటర్ మేనేజ్మెంట్ లేకుండా చేసిపోయారు. మేము వచ్చింది ఎప్పుడు అధికారంలోకి? చలికాలంలో వచ్చాం. వర్షాలు ఎప్పుడు పడతాయి? జూన్లో పడతాయి ఋతుపవనాలు. ఆ టైంలో వాళ్ళే ఉన్నారు. ఉన్నటువంటి వాళ్ళు సరే ఇది కూలిపోయినా నీళ్ళు వదిలిపెట్టిపోయినా కానీ మిగతా వాటిలో ఉన్నట్టు వాటినైనా జాగ్రత్తగా మీరు స్టోరేజ్ చేసి వాటర్ మేనేజ్మెంట్ చేస్తుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇవాళ మీ తప్పిదం వల్లే ఈరోజు రాష్ట్రంలో నీళ్లు ఇబ్బంది ఇదంతా వచ్చింది.
సార్, రాష్ట్రంలో భూగర్భ జలాలకు సంబంధించి.
సార్, కూలిపోయినా కుంగిపోయిన ఈ మేడిగడ్డ, ఈ కాళేశ్వరం ప్రాజెక్టులని అలాగే చూపిస్తూ అలాగే వాటిని ఉంచి రిపేర్ చేయకుండా కేసీఆర్ని నిరంతరం దోషిగా చూపించే ప్రయత్నం ఏమన్నా కాంగ్రెస్ పార్టీ చేయాలనుకుంటుందా?
చంద్రశేఖర్ గారు, ఇది కాళేశ్వరంలో కట్టిన మేడిగడ్డ లాంటి దాన్ని అలాగే చూపిస్తూ మీరు రిపేర్ చేయకుండా ప్రజలకి అన్యాయం చేస్తారని అడిగే ప్రశ్న కూడా చాలా కరెక్ట్. కాళేశ్వరం కట్టినటువంటి బ్యారేజ్ ఏదో చిన్న ఆషామాషి చిన్న గోడ కాదు. ఏమంటే నేను ఆయన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోయి తట్టాపట్ట తీసుకొని పోయి ఆడ సిమెంట్ వేయటానికి. It's a big barrage. దానికి సంబంధించిన టెక్నికల్గా నాలెడ్జ్ ఉన్నటువంటి ఇంజనీరింగ్ వ్యవస్థ రావాలి, వాళ్ళు ఎగ్జామిన్ చేయాలి. చేసి వాళ్ళు చెప్పినటువంటి సజెషన్స్ ప్రకారం మనం చేస్తేనే అది నిలబడుతుంది. లేకపోతే కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టినట్టే ఉంటుంది. మేము మళ్ళీ ఆ తప్పిదం చేయదలుచుకోవాలి.
ఎంతవరకు వెళ్తుంది కేసీ ఈ కాళేశ్వరం ఫెయిల్యూరు ఎంతవరకు వెళ్తుంది?
అందుకే అందుకోసమే అందుకోస అందుకోసమే
ఎవడో ఇంజనీర్ ఎవడో ఇంజనీర్ తప్పు చేస్తే లొల్లి పెడుతుందా కాంగ్రెస్ పార్టీ, మా మీద వేస్తుందా అని అంటున్నారు.
నేను నేను
ఇది ఖచ్చితంగా చెప్పండి, కేసీఆర్ ఫాల్ట్ అయినా కేసీఆర్నే మీరు దోషిగా నిలబెట్టబోతున్నారా?
సి అందుకే మేము డ్యామ్ సేఫ్టీ అధికారుల్ని రమ్మన్నాం, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని ఎగ్జామిన్ చేయమని చెప్పాం. మీరు చెప్పినటువంటి సలహా సూచనల ప్రకారం ఇంజనీరింగ్ వ్యవస్థ ఏ సలహా సూచనలు చేస్తుందో దాని ప్రకారం దాన్ని రిపేర్ చేసి నిలబెట్టే ప్రయత్నం మేము చేస్తాం ప్రభుత్వ పరంగా. ఇది మొదటి సమాధానం. రెండో సమాధానం, నిజంగా కేసీఆరే కారణం అంటే డెఫినెట్గా నేను అంటాను ఆయనే కారణం. ఎందుకనంటే అంతకుముందు ఇదే గోదావరి నది పైన అందుబాటులో ఉన్నటువంటి హయ్యెస్ట్ పాయింట్ అక్కడ ఎక్కడ ప్రాణహిత చేవెళ్ల దగ్గర, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల దగ్గర, తుమ్మిడిహట్టి దగ్గర హండ్రెడ్ ఫిఫ్టీ టూ మీటర్స్ కట్టుకోవడానికి అవకాశం ఉంది. ఆ